హలో హాయ్ అండి, welcome to మా ఫ్యామిలీ మినీ బ్లాగ్. నేనైతే ఇప్పుడు మీకు బోటి ఫ్రై ఎలా నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూస్తున్నానండి. ఇదైతే బోటి వచ్చేసి నేను వేడి నీటిలో వేసి కడిగి పెట్టుకున్నాను. ఇది కడిగి పెట్టుకున్న బోటి నేను ఫ్రై కోసం అయితే 7 ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఇప్పుడు ఇవి కట్ చేసుకుందాం. ఇలా ఉల్లిగడ్డలు అయితే ఒకసారి వాటర్లో కడుక్కొని ఇప్పుడైతే కట్ చేసుకుందాం. ఇలా సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా అన్ని ఉల్లిగడ్డల్ని కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా అయితే ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే బోటీ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం. ఒక కడాయి అయితే పెట్టుకుందాం. కడాయి హీట్ అయ్యే వరకు అయితే ఇప్పుడు కడాయి అయితే హీట్ అయిందండి. ఆయిల్ వేసుకుందాం. నేను 2 పావులు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకుందాం. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉల్లిగడ్డను అయితే సన్నని మంట మీద అయితే మగ్గనిద్దాం. ఇలా ఒకసారి కలుపుకున్నాక దీని మీద అయితే మూత పెట్టి మగ్గనిద్దాం ఉల్లిగడ్డ. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. ఉల్లిగడ్డ అయితే మగ్గలేదు, ఇంకొంచెం మగ్గనివ్వాలి. ఇంకొంచెం మగ్గేది ఉందండి, మూత పెట్టి మగ్గనిద్దాం. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారుగా ఉల్లిగడ్డ అయితే మగ్గిందండి. ఇది కొంచెం మగ్గేది ఉంది కానీ బోటి వేస్తే మనకు నూనెలో బోటి అనేది కొంచెం 25% అట్లా ఉడుకుతుంది. అందుకే నేను కడిగి పెట్టుకున్న బోటి అయితే వేసుకున్నాను. అయితే నేను బోటి వచ్చేసి కొంచెం వేడి వాటర్లో వేసి కొంచెం ఉడకనిచ్చినాక తీసేసి కడిగి పెట్టుకున్నానండి. ఇలా బోటి వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. మనకు రుచికి సరిపడంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ పసుపు ఇవైతే వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఒకసారి అయితే ఇదంతా ఇలా ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ముక్కలన్నిటికీ పట్టేలాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనకు బోటి అనేది ఉడకాలండి. దానికోసం చిన్న మంట మీద మనం ఉడకనిద్దాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉండడం వల్ల మనకేంటంటే అడుగు పట్టదు. ఇప్పుడైతే నేను మూత పెట్టి చిన్న మంట మీద అయితే దీన్ని మగ్గనిస్తాను. చిన్న మంట మీద మనకు తొందరగా మగ్గుతుంది అన్నమాట. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. చూసారుగా మొత్తం మగ్గింది, మనకు బోటి కూడా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో అయితే రుచికి సరిపడంత కారం వేసుకుందాం. ఇక్కడైతే నేను 1 స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడైతే కారం వేసుకున్నాం కదండి, ఇదంతా ఒక్కసారి కలిసేలా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మన కారం ఉడకాలి కాబట్టి ఒక 10 నిమిషాలు మూత పెట్టి చిన్న మంట మీద అయితే మగ్గనివ్వాలి. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. మంచిగా మనకు దగ్గరకు అయితే అయిందండి. చివరిగా అయితే కొత్తిమీర వేసుకుంటున్నాను. కడిగి పెట్టిన కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. కొంచెం మనకు కొంచెం కర్రీతోనే ఎక్కువ అన్నం తినేటట్టు వస్తుంది కర్రీ. ఇలాగైనా ప్రిపేర్ చేసుకోండి. మీకు బోటి అనేది వారంలో ఒక్కసారైనా తినాలనిపిస్తుంది ఇలాగైనా ప్రిపేర్ చేసుకుంటే. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి.